అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చామదుంపల వేపుడు చేస్తున్నాను. ఒక చామగడ్డలు ఒక పావు కేజీ తీసుకున్నానండి. కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చాక వాటిని పొట్టు వలిసేసి ఈ విధంగా ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్రై ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఓకేనండి, ప్యాన్ పెట్టి చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక పావు కిలో చామదుంపలండి. ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది కదా, ఇప్పుడు మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకున్నామండి. ఈ విధంగా వేసుకుందాం. ఇప్పుడు మనం గరిటె పెట్టొద్దండి, ఇలానే కొద్దిసేపు వేడి కానిద్దాము. లో ఫ్లేమ్లో ఉంచాము. చూడండి, ఇప్పుడు మనకి కొద్ది కలర్ మారుతున్నాయి కదా, ఇప్పుడు మనం తిప్పుకుందామండి దీన్ని. చామదుంపల్ని ఇప్పుడు ఇలా తిప్పుకుందాం, చిన్నగా తిప్పుకోవాలండి. చూడండి, కొద్ది కలర్ చేంజ్ అయ్యాక తిప్పుకోవాలి. మనం మీడియం మంట పెట్టాలి, ఫుల్ పెట్టద్దండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి, గరిటె పెట్టొద్దు. ఈ విధంగా మనకి రోస్ట్గా అయ్యే వరకు వేయించుదామండి. చూడండి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, మనం ఇలాంటి స్పూన్తో తిప్పుకుందామండి. ఈ స్పూన్ తోటి అయితే ముక్కలు నలగకుండా ఉంటాయి. ఈ విధంగా చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి. ఇలా పచ్చి లేకుండా మనం పచ్చి ఉన్న వైపు ఇలా టర్న్ చేసుకొని మంచిగా కుక్ చేసుకుందామండి. ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. మళ్ళీ చూపిస్తాం. చూడండి, ఇప్పుడు మనకి ఫైనల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేయండి. ఈ విధంగా మంచిగా కుక్ అయ్యాయి కదా, మంచిగా కలర్ చేంజ్ అయ్యాయి. చామదుంపలకు ఉన్న జిగురు కూడా పోయిందండి. చూడండి ఎంత రోస్ట్గా అయ్యాయో. ఓకేనా? ఇప్పుడు మనం వేరే బౌల్లోకి టర్న్ చేసుకుందామండి వీటిని.
ఓకేనండి, ఇవి అయినాయి కదా, ఇవి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఫ్రైకి ఇంత ఆయిల్ వద్దు కదండి, ఈ ఆయిల్ని కొంచెం తీస్తానండి. ఇప్పుడు చూడండి, ఈ ఆయిల్ మనకి సరిపోద్ది. అందుట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అండి, గ్రీన్ చిల్లీస్ వేసుకుంటున్నాను. వీటిని దీంట్లో వేసుకుని వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు అండి. ఇవి కొంచెం మనకి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం డీప్ ఫ్రై చేద్దామండి. లిడ్ పెట్టేస్తున్నానండి. ఒక 5 మినిట్స్ అయ్యాక చూపిస్తాను. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. చూడండి, ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయింది కదా, మనం చూద్దాము. చూడండి, ఇవి కొంచెం బ్రౌనిష్ వచ్చాయి కదా, ఈ విధంగా వేగాలండి మనకి. మిర్చి కట్ చేసి వేస్తున్నానండి. ఈ విధంగా మనము వేపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకున్నాము. చూడండి, ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఒక స్పూన్ వచ్చేసి కారం వేస్తున్నాను. డీప్ ఫ్రై చేద్దామండి. చూడండి, ఇవన్నీ మనకి ఉప్పు కారం అన్నీ మెల్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి చామదుంపలు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మంట మీడియం పెట్టుకుందామండి. ముక్కలు గిక్కలు మగ్గాలి కదా.
ఉంటున్నానండి. మన ఛానల్లో ఉన్న మసాలా ఉంది కదా, ఆల్ ఇన్ మసాలా, ఇది ఒక స్పూన్ వేసుకున్నానండి దీంతో. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నానండి. చూడండి, మనకి ఫైనల్గా చామదుంపల ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకున్నామండి. చూడండి, నేను సర్వింగ్ బౌల్లో తీసుకున్నానండి చామదుంపల ఫ్రై. చూడండి, ఎంతో కరకరలాడుతూ ఎంతో క్రిస్పీగా ఉందండి. మంచిగా మనకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఎంతో ఈజీ ప్రాసెస్ అండి. మీకు కనుక నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మంచిగా ఇది పప్పులోకి, సాంబార్లోకి ఇలా కూడా తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి, thank you అండి.